హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి ఈస్ట్ ఫేసింగ్ లో మంచిగా 133 గజాలలో 30 into 40 dimensions తోటి కట్టినటువంటి G+1 independent house, full cupboards తోట కంప్లీట్ అయినటువంటి డీలక్స్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. మీకు ఈ హౌస్ కు సంబంధించిన అన్ని వివరాలు క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే మీకు మీ ఏదైనా ఈ హౌస్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ వివరాలు తెలుసుకున్నా పైన ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. మీరు ఎవరికి అలాంటి కమిషన్ ఛార్జెస్ లాంటివి ఇవ్వడానికి అయితే ఏం లేదు. మీకు డైరెక్ట్ ఓనర్తోనే కాబట్టి ప్రైస్ కూడా డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ హౌస్ అయితే మొత్తం చూసేద్దాం.
Audio Jungle.
ఇక చూస్తున్నారు కాండి, మనకి హౌస్ ఎలివేషన్ చూడండి, మంచిగా నైట్ విజన్ లో కూడా మంచిగా ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. నైట్ లో కూడా మన బ్యూటిఫుల్ గా మన హౌస్ అయితే అందంగా కనిపించేది. ఇంకా ఈ హౌస్ ముందు చూసుకున్నట్లయితే మనకి ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి సీసీ రోడ్డు. ఇక్కడ డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, current connection, everything all facilities అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి మనకి విత్ సీసీ రోడ్స్ తోటి. చూస్తున్నారుగా అక్కడ ఈ కాలనీ ఈ రోడ్డు చివరిలో కనిపించేది వచ్చేసి మనకి 66 ఫీట్ ZP road అండి. ఆ రోడ్ నుంచి కేవలం మనకి ఒక 50 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి 250 ఫీట్ మెయిన్ రోడ్ అయితే వస్తుంది. మనకి బస్ స్టాప్ కూడా చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. మాకు డైమెన్షన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, రూమ్ సైజులు కూడా బాగున్నాయి. మీకు హౌస్ మొత్తం అయితే చూపించేస్తాను. ఇక మనము ఈ హౌస్ మొత్తం ఫుల్ కబోర్డ్స్ మీకు వచ్చి సెమీ ఫర్నిష్డ్ అనమాట. మీకు వచ్చి మళ్ళీ మీరు చేయించుకోవాల్సింది ఏం లేదు. మీకు కావాల్సిన సామాన్ తీసుకొచ్చి పెట్టుకొని ఉండే విధంగా రెడీ టు కన్స్ట్రక్షన్. దీనికి సంబంధించి మనకి ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేశారు G+1 construction permission తోటి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. మీకు బ్యాంక్ లోన్ కూడా చాలా అంటే చాలా ఈజీగా ప్రాసెస్లో అయిపోతుంది. 15 to 20 డేస్లోనే మీకు అప్ టు 80% వరకు కూడా బ్యాంక్ వస్తుంది మీ ప్రొఫైల్ని బట్టి. ఇక మనం ఇక్కడ అయితే మనం కార్ పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. చూస్తున్నారుగా పార్కింగ్ చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మనకి 2 కార్లు 5-6 బైక్లు అయితే ఈజీగా పార్క్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇవ్వండి, ఇది వచ్చేసరికి బోర్ పాయింట్ అనమాట. అబౌవ్ 500 ఫీట్స్ అయితే వేయడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి అబౌవ్ 5000 లీటర్స్ వాటర్ సంప్ అయితే కెపాసిటీ కలిగినటువంటి వాటర్ సంప్ అయితే చేశారు. ఇంకా ఈ పార్కింగ్ లో కూడా చూడండి, మంచిగా ఎల్ఈడి లైట్స్ ఫాల్ సీలింగ్ తోటి అయితే డిజైన్ చేసేసారు. ఇక మనం కింద ఉన్నటువంటి నార్త్ ఫేస్ లో ఉన్నటువంటి 1 BHK అయితే చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారుగా మనము 1 BHKలోకి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. మనకి డోర్లు కూడా మంచిగా ఇగోండి చూడండి, మంచి క్వాలిటీ ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మంచి ప్రీమియం లుక్ తోటి మనకి ఇగోండి చూస్తున్నారు, మంచి కమ్మ సైజ్ కూడా బాగుంది. ఇక మనం లోపలికి వచ్చినట్లయితే ఇది వచ్చేసరికి మనం ఇగోండి హాల్లో ఇక్కడ మన గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇది వచ్చేసరికి మనకు ఒక చిన్న సోఫా సెట్ లాగా ఇక్కడ ప్లే చేసుకుంటే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసరికి టీవీ పాయింట్. ఈ టీవీ పాయింట్ ఇదిగోండి కింద కనిపిస్తుంది. ఇవన్నీ మొత్తం వచ్చేసరికి మనకి ఆ స్పీకర్స్ అయినా ఏవైనా డిజైన్ చేసుకోవచ్చు కాబట్టి మనకి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కిచెన్ అండి. కిచెన్ చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి ఇలా లోపలికి ఎంటర్ అయితే మనకి కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి అదిగోండి పైన చూస్తున్నారుగా ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇగోండి ఈ యూపీవీసీ విండోస్ మొత్తము మనకి గ్రిల్ తోటి సహా మనకైతే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ సెల్ఫ్లు కూడా డివైడ్ చేశారు. మనకి ఈ కిచెన్ పక్కనే ఇగోండి మనకి పూజ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఒక మనిషి అయితే ఈజీగా కూర్చొని లోపల అయితే పూజ చేసుకోవచ్చు. మనకి టైల్స్ తో కూడా మనకి మంచిగా భగవాన్ టైల్స్ తోటి కూడా డిజైన్ చేశారు మంచిగా అందంగా. ఇక మనకి పైన చూసుకున్నట్లయితే మనకి పూజ రూమ్ లో కూడా ఎల్ఈడి లైట్ అయితే ఇచ్చారు ఫాల్ సీలింగ్ లెక్క. ఇక మనము బెడ్రూమ్ లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ మనకి బెడ్రూమ్ లోకి వెళ్లే ముందు మనకి హాల్లో ఫాల్ సీలింగ్ కూడా చూడండి, మంచిగా ఎల్ఈడి లైట్స్ తోటి సరౌండింగ్ మనకి 4 లైట్స్, మనకి బెడ్ ల్యాంప్ లాగా కూడా మంచి కలర్ఫుల్ ఎల్ఈడి లైట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం బెడ్రూమ్ లోకి వెళ్ళి ఎంటర్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి బాత్రూమ్ చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూడండి మనకి ఇది వచ్చేసరికి ఇండియన్ కమోడ్ తోటి అయితే ఇచ్చారు. మనకి బాత్రూమ్ టైల్స్ కూడా ఇచ్చారు. కింద గ్రౌండ్ వచ్చేసరికి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. ఇక మనం బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూడండి అసలు మనకి మార్బుల్ చూడండి, మన కింద మనకి టైల్స్ చూడండి ఎంత అందమైన టైల్స్ డిజైన్ చేశారో. అసలు ప్రీమియం హౌస్ లుక్ మాత్రం చాలా అంటే చాలా ప్రీమియం గా ఉంది. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే సేమ్ యాజ్ యూజువల్ గా మనకి ఇక్కడ కూడా మనకి LED lights with fall ceiling తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బీరువా ప్రొవిజన్ అయితే ఇచ్చారు మనకి. ఇక చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా మనకు మొత్తం సెల్ఫ్లు వార్డ్రోబ్ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. మొత్తం ఎవ్రీథింగ్ అంతా ఫినిషింగ్ అయిపోయింది. ఇక మనం కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఫేస్ 1 BHK అయితే చూసేసాం కదా, మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK అయితే చూసేద్దాం పదండి. ఇవి వచ్చేసరికి మనకి పైకి వెళ్ళేటువంటి ఆగ్నేయంలో ఉన్నటువంటి మెట్లు అనమాట మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి. ఇక్కడ వచ్చేసరికి మనకి అదిగోండి అక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మొత్తము మనకి స్టెప్స్ కూడా మనకి ఇగోండి స్టీల్ రైలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి విత్ గ్రానైట్ తోటి. ఇక మనం పైకి వెళ్ళి చూసేద్దాం. ఇక మనం పైకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మెయిన్ డోర్ ఎంట్రన్స్ ముందు అయితే ఉన్నామండి. చూడండి మనకి ఇక్కడ కూడా గ్రానైట్, ఇది కూడా వచ్చేసి మనకి స్టీల్ రైలింగ్ తోటి విత్ గ్లాస్ ఫిట్టింగ్ అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ పైన చూసుకున్నట్లయితే LED light with fall ceiling అయితే చేశారు. ఇంకా ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. చూడండి ఎంత అందంగా డిజైన్ చేశారో, మంచిగా ప్రీమియర్ తోటి మంచిగా రెండు కోటింగ్ల తోటి చేసేసి మంచి కమ్మ సైజ్ తోటి ఇండియన్ టేక్ వుడ్ డోరు. ఇక డోర్ చూసుకోండి, ఎంత మంచి లుక్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారో. డోర్ చాలా అంటే చాలా బాగుంది. డోర్ సైజ్ కూడా ఆల్మోస్ట్ 1.5 ఇంచ్ పైననే ఉంది మనకి. ఇక ఈ డోర్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ చుట్టూ బీడింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి గోల్డ్ కలర్ లైన్స్ తో పాటు మనకి టైల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ అయితే చూసేద్దాం. ఇక మనం హాల్లోకి ఎంటర్ అయినట్లయితే చూస్తున్నారు, మనం ఎంటర్ అవ్వగానే అసలు చూడండి ఎంత పైన మొత్తం ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కబోర్డ్స్ ఎవ్రీథింగ్ అన్ని చేసేసాడు. ఎవ్రీథింగ్ ఏ పెండింగ్ వర్క్ లేకుండా మీకు అన్ని ఎవ్రీథింగ్ అన్ని ఫినిషింగ్ కూడా అయిపోయినాయి, రెడీ టు మూవ్ అనమాట. చూడండి అసలు ఎంత అందంగా డిజైన్ చేశాడు. ఇది వచ్చేసరికి టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ పక్కన మంచిగా ఎల్ఈడి లైట్స్ సరౌండింగ్ మనకి పక్కన కూడా ఈ రెండు లెఫ్ట్ అండ్ రైట్ కూడా లైట్స్ ప్రొవైడ్ చేశాడు. ఇక్కడ కింద వచ్చేసి మనకి సౌండ్ బాక్సెస్ ఊఫర్స్ ఏమైనా పెట్టుకోవాలనుకున్నా సంథింగ్ ఏవి పెట్టుకోవాలనుకున్నా ఇక్కడ పెట్టుకునేలాగా మంచి ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇంకా ఈ సైడ్ చూసుకున్నట్లయితే ఇదిగోండి మనకి మంచిగా ఫ్లవర్ పాట్స్ లాంటివి పెట్టుకోవడానికి కూడా డిజైన్ చేశాడు. అలాగే ఇది వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ చూసుకున్నారా మనకి మంచిగా మనకి ఆర్చ్ లాగా మనకి వుడ్ వర్క్ తోటి ఆర్చ్ లాగా అయితే డిజైన్ చేశారు. మనకి లోపలికి ఎంటర్కి ఇక్కడ కూడా మనకి ఏమన్నా ఫొటోస్ లాంటివి అలాంటివి పెట్టుకోవచ్చు అనమాట, మన మెమరీస్ లాంటివి. ఇంకా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక సోఫా కూడా వేసుకోవచ్చు ఈజీగా. మనకి ఈ ఈస్ట్ డోర్ ఎంటర్ అవ్వగానే మనకి నార్త్ ఫేస్ లో కూడా 100% వాస్తు ప్రకారం కాబట్టి మనకి నార్త్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. అక్కడ వచ్చేసి 3 ఫీట్ గల్లీ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఇగోండి చూస్తున్నారుగా, ఇక్కడ మనం ఈ లెఫ్ట్ లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ లో వచ్చేసరికి మనకి పూజ రూము చూడండి. మనకు ఆల్మోస్ట్ 0.75 థిక్నెస్ తోటి మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే పూజ రూమ్ అయితే డిజైన్ చేశారు. ఒక మనిషి అయితే కూర్చొని ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. అగోండి కింద what boards కూడా చేశారు. మనకి మంచిగా గ్రానైట్ తోటి ప్లాట్ఫామ్ కూడా చేశారు మనకి విత్ ఎల్ఈడి లైట్ తోటి. ఇంకా మనం ఇదిగోండి ఇక్కడ చూస్తున్నట్లయితే దీంట్లో ఉన్నటువంటి ఓపెన్ కిచెన్ లోకి అయితే చూడబోతున్నాము. అసలు చాలా అంటే చాలా ఇగోండి ఇవి మనకి ఎల్ఈడి లైటింగ్ సెక్షన్ తోటి కూడా చూస్తున్నారా, అందంగా డిజైన్ చేసి మంచిగా మంచి సెమీ ఫర్నిష్డ్ హౌస్. పెట్టిన ఫర్నిష్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. వెల్ ప్లానింగ్ తోటి అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కిచెన్ మొత్తం కబోర్డ్స్ తోటి అయితే చేసేసారు చూడండి మొత్తం ఎవ్రీథింగ్. ఇక్కడ మనకి సపరేట్ గా మనకి వాటర్ పెట్టుకోవడానికి కూడా, వాటర్ ఫిల్టర్ పెట్టుకోవడానికి కూడా మనకి డిజైన్ చేశారనమాట కబోర్డ్. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇదిగోండి మనకి ప్రీమియం టైల్స్ మొత్తం యూజ్ చేసిన టైల్స్ మొత్తం ప్రీమియం ఉన్నాయి. అలాగే మొత్తం కబోర్డ్స్ తోటి మనకి అల్మారాలు కూడా డిజైన్ చేశారనమాట. ఇదిగోండి అల్మారాలు కూడా డిజైన్ చేశారు ఎవ్రీథింగ్. ఇక్కడ వచ్చేసరికి కూడా ఇదిగోండి మొత్తం ప్రతి ఒక్క సెటప్ కంప్లీట్ అయిపోయింది. మీరు డైరెక్ట్ మీకు మీ సామాన్లు తెచ్చుకొని ఉండడమే అనమాట. మళ్ళీ మనం ఫర్దర్గా ఏ వర్క్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా ఇది చూసుకున్నట్లయితే ఇప్పుడు నేనున్న పొజిషన్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనం డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కిచెన్, ఇక్కడ మనకి ఇక్కడ డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఒక 4 టేబుల్స్ చైర్ ఉన్నటువంటి మనకి డైనింగ్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చూడండి మన కబోర్డ్స్ అయితే డిజైన్ చేశారు మనకి సెల్ఫ్లకి. ఇంకా దీంట్లో ఉన్నటువంటి 2 బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం. ఇక మనం లోపలికి ఇట్లా మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్ లేకండి, ఇక్కడ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. విత్ ఎల్ఈడి లైట్ తోటి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మంచి ప్రీమియం లుక్ తోటి. ఇగోండి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి హ్యాండ్ వాషింగ్ కూడా ఇక్కడ మనం అది పెట్టుకోవచ్చు అనమాట. అందంగా మనకి పెట్టి చేసిస్తారు. ఇది వచ్చేసరికి ఇగోండి మనకి దీనికి కూడా ఇగోండి కింద ఇట్లా కనెక్షన్ ఇచ్చి ఇట్లా కనిపించకుండా అందంగా డిజైన్ చేశారనమాట. ఇంకా మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోదాము. ఇక ఎంటర్ అయ్యే ముందు ఇగోండి మాస్టర్ బెడ్రూమ్ చూడండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ ఎంత ప్రీమియం గా ప్లానింగ్ తోటి డిజైన్ చేశారో. అలాగే ఇదిగోండి మనకి యూరో లాక్స్ అన్నమాట, సెంట్రల్ లాక్స్ ఇవి ఇట్లా. ఇక లోపలికి వచ్చినట్లయితే మనకి ఇదిగోండి అసలు చాలా అంటే చాలా కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇంత మంచిగా ప్లేస్ చేసుకోవడానికి, ఇంత స్పేషియస్ గా రావడానికి రీజన్ ఏంటంటే అండి, ఇది మనకి మీ ప్లాట్, ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి ప్లాట్ డైమెన్షన్స్ అనమాట. మనకి 30x40 dimensions లో ఉంది కాబట్టి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే వెల్ ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు 100% వాస్తు ప్రకారం. ఇక ఇది చూసుకున్నట్లయితే మనకి సౌత్ లో ఉన్నటువంటి మనకి బెడ్రూమ్ లో ఉన్నటువంటి మెయిన్ విండో అండి. మనకి యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇదిగోటి ఇక్కడ మనకి ఈ బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ చూడండి, మంచి రౌండ్ సర్కిల్ తోటి మంచి బ్యూటిఫుల్ గా అందంగా అయితే డిజైన్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కబోర్డ్స్ చూడండి, మనకి ఇక్కడ బీరువా పెట్టుకున్న మంచిగా కబోర్డ్స్ డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ షెల్ఫ్ల్లో కూడా మనకి ఎవ్రీథింగ్ అన్ని పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి అయితే మనకి ఫినిషింగ్ ఇచ్చేశారు. మనకి చూసుకున్నట్లు కూడా మంచి A1 grade quality material అయితే యూజ్ చేశారు. చూడండి ఎంత ప్రీమియం గా ఉందో. ఇక ఇక్కడ కూడా చూడండి, కూడా ఎవ్రీథింగ్ అన్ని ఫినిషింగ్ కంప్లీట్ అయిపోయాయి. లోపల కూడా మనకి మంచిగా స్మూత్ గా చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారు, ఇది కూడా వెస్టర్న్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇది కూడా మనకి ఫాల్ సీలింగ్ విత్ మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి అయితే చేశారు. ఇక్కడ లెఫ్ట్ లో వచ్చేసరికి మనకి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. ఇక్కడ డైరెక్ట్ ఇంకా మీకు డ్రెస్సింగ్ టేబుల్ కూడా కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. మీకు ఎవ్రీథింగ్ ఇవ్వండి మిర్రర్ తో సహా మనకి మొత్తం ప్రొవైడ్ చేసేసారు. ఇంకా మీరు చేసుకోవాల్సింది ఇక్కడ వచ్చేసరికి మనకి గ్రానైట్ ఇచ్చాడు అనమాట దీని మీద చూసారుగా. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. ఇక మనం వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఉన్నాం. ఒక క్వీన్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా సేమ్ యాజ్ యూజువల్ గా మనకి ఇగోండి దీంట్లో డిజైనింగ్ కూడా చాలా అంటే చాలా అందంగా డిజైన్ చేశారు. ఎల్ఈడి లైట్స్ తోటి మనకి మంచి ఫాల్ సీలింగ్ చేసి ఇంకా దీంట్లో కూడా మనకి కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. ఇగోండి మనకి ఎవ్రీథింగ్ మనకి వుడ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట ఈ హౌస్ లో. మీరు ఫర్దర్ గా చేయించుకోవాల్సిన చేయించిన వుడ్ వర్క్ కూడా మంచి క్వాలిటీ ప్రీమియం లుక్ ఉండేలాగా, అలాగే మంచి క్వాలిటీ తోటి మంచిగా వెల్ ప్లానింగ్ తోటి డిజైన్ చేసి అయితే మనకి వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కాండి ఈ హౌస్ మొత్తం. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి ప్రైస్, ఇతర వివరాలు కూడా క్లియర్ గా మనం మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక హౌస్ మొత్తం చూసారు కాండి. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడుందంటే మనకి అండర్ బడంగ్పేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్లో కనిపించేటువంటి, ఇదిగోండి చూస్తున్నారు కాండి, నాదర్గుల్లో ఉన్నటువంటి మంచి ఫేమస్ కాలేజ్ ఎంవిఎస్ఆర్ కాలేజీకి మనకి కేవలం ఒక 2-3 హౌసెస్ అవతలనే మనకి కాలేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి ఇగోండి ఎంవిఎస్ఆర్ కాలేజ్ మీదుగా మనకి ఆదిబట్ల టీసీఎస్కి వెళ్ళారు వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. అది వచ్చేసి మనకి కేవలం ఒక 100 మీటర్స్ దూరంలోనే ఈ హౌస్ కి అయితే అవైలబుల్ లో ఉంది. అది వచ్చేసి 250 ఫీట్ రోడ్ ప్రపోజ్డ్ మనకి ఆదిబట్ల డైరెక్ట్ టీసీఎస్ కంపెనీ వరకు వెళ్ళిపోతుంది అనమాట. ఈ ఇక్కడ నుంచి మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి ఒక 12 కిలోమీటర్స్ లో అయితే మనం వెళ్ళిపోవచ్చు. అలాగే సాగర్ హైవే వచ్చేసరికి ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే ఆదిబట్ల టీసీఎస్ వచ్చేసరికి ఒక 4.5 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 12 వచ్చేసరికి ఒక 6.5 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 13 వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా నియర్ బై, మనకు ఒక అప్రాక్సిమేట్లీ ఒక 4 కిలోమీటర్స్ వరకు అట్లయితే రావచ్చు. ఇంకా చూసారు కాండి, మంచి ప్రైమ్ లొకేషన్ లో మనకి హౌస్ అయితే సేల్కుంది. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వస్తే బిల్డర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి 1,15,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. మనకి ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మీరు కనుక ఈ హౌస్ విజిట్ చేసి నచ్చితే డైరెక్ట్ ఓనర్ తో మాట్లాడుకుంటే తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటున్నారా, మన ఛానల్ ద్వారా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తాము. దానికి సంబంధించిన నెంబర్ కింద డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది చూడండి. ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీ ప్రాపర్టీని మంచిగా మేము తక్కువ ధరలో మంచి ప్రమోషన్ అయితే చేసి పెడతాము. ఇంకా మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.